హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇది మన యొక్క మిరప తోట. మన యొక్క మిరప తోట అనేది మంచి గ్రోతింగ్, అదేవిధంగా ఎలాంటి ముడత అనేది లేకుండా మంచి సైనిస్గా ఉండడం జరిగింది. అయితే దీని కొరకు మనం ఎలాంటి మందులు అనేవి స్ప్రే చేసామనే దాని గురించి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అయితే ముందుగా మన యొక్క తోటను గమనించుకున్నట్లయితే మన యొక్క తోట అనేది మంచి పెరుగుదలతో, అదేవిధంగా ఎలాంటి ముడత అనేది లేకుండా మంచి క్లీన్గా సైనిస్గా కూడా ఉండడం జరిగింది. మీరు ఇక్కడ వీడియోలో చూసుకుంటే కూడా మీకు కనిపిస్తుంది. మరి మనం మన యొక్క తోటలో ఆకు ముడత అనేది ఏ విధంగా ఉంది అనే దాని గురించి కూడా చూసుకుందాం. మీరు ఇక్కడ యొక్క చెట్టును చూసుకున్నట్లయితే మనకి ఎలాంటి ఆకు ముడత అనేది లేదు. అదేవిధంగా మనకి మంచి గ్రోతింగ్ కూడా ఉంది. మనకి కొమ్మలు కూడా సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా రావడం జరిగింది. అదేవిధంగా మనకి పెరుగుదల అనేది కూడా ఎక్కువగా ఉంది. మీరు చూసుకుంటే మరిన్ని మొక్కలు కూడా గమనించుకున్నట్లయితే కూడా మనకి ఎదుగుదల అనేది మంచిగా ఉంది. అదేవిధంగా మనకి ఆకు ముడత అనేది కూడా ఏ విధంగా లేదు. ఆకులు అనేవి క్లీన్గా నీట్గా రావడం జరిగింది. మనం వీటి కోసం కొరకు మనము రెండు మందులు అనేది స్ప్రే చేయడం జరిగింది. అయితే మనం ఆ యొక్క మందులు ఏంటనేవి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన యొక్క తోట అనేది ఏ విధంగా ఉందనే దాని గురించి కూడా ముందుగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఆకులు కాకుండా కూడా ఇప్పుడు వస్తున్న కొత్త చిగురు అనేది కూడా క్లీన్గా నీట్గా రావడం జరిగింది. మీరు ప్రతి ఒక్క మొక్కను గమనించుకున్నట్లయినా కూడా మనకి ఆకు ముడత అనేది కంట్రోల్ అయ్యి మనకి కొత్త చిగురు అనేది క్లీన్గా నీట్గా రావడానికి కూడా మంచి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేయడం వల్ల మనకి మన యొక్క చెట్టు అనేది పెరుగుదల అదే ఉంటుంది. అదేవిధంగా మనకి ఆకు ముడత అనేది కూడా కంట్రోల్ అయ్యి మనకి పూత అదేవిధంగా పిందె కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు ఇక్కడ మన యొక్క తోటలో గమనించుకున్నట్లయితే కూడా మీకు పూత అనేది కూడా కనిపిస్తుంది. ఈ యొక్క మొక్క అనేది గమనించుకున్నా కూడా మనకి మొక్క అనేది గ్రోతింగ్ చాలా మంచిగా ఉంది. పెరుగుదల అనేది ఎక్కువగా ఉంది. మనకి ముందు మీకు ఆ యొక్క మందుల యొక్క పనితనం అనేది ఏ విధంగా ఉన్నదని చూపిన తర్వాత మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసామని దాని గురించి చెప్పుకుంటే బాగుంటుందని మనం ముందుగా మన యొక్క తోటలో ఆ యొక్క మందుల పనితనం అనేది ఏ విధంగా ఉందనేది చూపించిన తర్వాతే మనము ఆ యొక్క మందుల గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా మనము మన యొక్క తోటలో మందులు అనేది స్ప్రే చేసిన తర్వాత మనకి మంచి రిజల్ట్ వచ్చిన మందులను మాత్రమే మనము వీడియోలో చెప్పడం జరుగుతుంది. అందుకొరకు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే మరిన్ని మందులను మనం స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిన మందులను మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం. మీ యొక్క తోటల్లో కూడా ఆ యొక్క ముడత తీవ్రతను బట్టి ఈ యొక్క మందులను స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం కూడా జరుగుతుంది. అండి మనం 2 సార్లు స్ప్రే చేయబడిన మందులు అన్నాం కదా, ఇక్కడ చూసుకుంటే మనము ఇవే 2 సార్లు స్ప్రే చేయబడిన మందులు. అయితే వీటిలో మనం మొదటిగా ఏ మందు స్ప్రే చేసాం, అదేవిధంగా రెండోసారి ఏ మందు స్ప్రే చేసాం, అదేవిధంగా రెండోసారి స్ప్రే చేయడానికి మధ్యలో మనం ఎన్ని రోజులు గ్యాప్ అనేది ఇచ్చామనే దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా మనకి వీటిలో మనం ఎంత డోసేజ్ వాడుకోవాలి ఒక ఎకరానికి, మరియు వాటి యొక్క ధరలు కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయడం జరుగుతుంది. మనం ముందుగా చూసుకున్నట్లయితే మనము మొదటిగా స్ప్రే చేసిన మందులు వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న నోవా వాళ్ళది ఎక్సడోస్ అనే మందు. ఈ యొక్క మందును మనము స్ప్రే చేయడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే మన యొక్క మిరప తోటలో వచ్చే మనకి చిన్నచాటి నల్లినైనా సరే కంట్రోల్ చేసే అదేవిధంగా మనకి ఈ యొక్క ఎక్సడోస్ అనేది మనకి గ్రోతింగ్కు మంచిగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ యొక్క ఎక్సడోస్ను మనము ఒక ఎకరానికి మనము 250 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క ధర కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు మనం వీటి యొక్క ధరలు అనేవి ఎంతగా ఉంటాయనే దాని గురించి కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. అదేవిధంగా షాపుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రేట్లు అనేది ఎంతలో పడతాయనే దాని గురించి కూడా తెలియక కొంతమంది మోసపోతుంటారు. అందుకోసం మనం వీటి యొక్క ధరలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎక్సడోస్ అనేది మనకి 250 ml చొప్పున చూసుకున్నట్లయితే మనకు ఎకరానికి దీని యొక్క ధర మనకి 600 నుండి 650 మధ్యలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రేజర్ అనేది అయితే దీన్ని మనకి గరుడ కంపెనీలో చూసుకున్నట్లయితే పోలీస్ అనే మందుల రూపంలో దొరకడం జరుగుతుంది. అయితే మనకి ఇది ప్రివెనెటిక్స్ అనే వాళ్ళది. దీని మనకి దీంట్లో కూడా మనకి టెక్నికల్ సేమ్ ఉంటుంది. మనకి ఫిప్రోనిల్ 40%, అదేవిధంగా ఇమిడోక్లోరైడ్ మనకి 40% WG రూపంలో ఉండడం జరుగుతుంది. మనకి మందు అనేది మనకి సేమ్ కాకపోయినా కంపెనీ చేంజ్ అయినా సరే మనకి దీనిలో ఉండే టెక్నికల్ సేమ్ ఉంటే మాత్రం మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకి టెక్నికల్ బట్టి మన యొక్క పనితనం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి బ్రాంచెస్ని బట్టి అంటే కంపెనీలు బట్టి వీటి యొక్క ధరలు అనేవి మారుతుంటాయి. అందుకోసం మనం ఈ యొక్క కంపెనీ దాన్ని చూసుకున్నట్లయితే ఈ యొక్క కంపెనీ మందు మనకి కొద్దిగా తక్కువలో రావడం జరుగుతుంది. అయితే దీనిని మనం ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే మనము 100 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని మనం ఒక ఎకరానికి 100 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకుంటే దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో దీని యొక్క ధర మనకి 700 నుండి 700లో రావడం జరుగుతుంది. మనం ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేయడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే ఈ యొక్క మందులో ఉండే మనకి ఫిప్రోనిల్ ఇమిడోక్లోరైడ్ అనేది మనకి ఫిప్రోనిల్ ఇమిడోక్లోరైడ్ ఉండడం వల్ల మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లులన్నింటిని కంట్రోల్ చేసి ఆకుముడత అనేది ఏ విధంగా లేకుండా మనకి మొక్క అనేది పెరుగుదలకు మంచిగా ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే మనకి ఎక్సోడోస్ వల్ల ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం వల్ల మన యొక్క మొక్కలు అనేవి పెరుగుదల, అదేవిధంగా ఆకుముడత అనేది కంట్రోల్ కావడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మరి వీటితో పాటు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రెండు మనకి పిఐ కంపెనీ వాళ్ళవి. దీంట్లో మనం మొదటగా చూసుకున్నట్లయితే కీఫెన్. ఈ యొక్క మందు మన యొక్క రైతుల్లో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ యొక్క కీఫెన్ అనే మందును మనము సెకండ్ సారిగా స్ప్రే చేయడం జరిగింది. ఆ మందులను స్ప్రే చేసిన తర్వాత 7 రోజుల సమయంలో మనకు 6 రోజుల తర్వాత 7వ రోజు మందు అనేది స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క కీఫెన్లో మనకి టెక్నికల్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే టెలిఫిన్ ప్రైడ్ అనేది మనకి 15% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క టెలిఫిన్ ప్రైడ్ అనేది ఉండడం వల్ల మన యొక్క పంటలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ అన్నింటిని కంట్రోల్ చేసి ఆకుముడత అనేది నివారణకు ఈ యొక్క టెలిఫిన్ ప్రైడ్ అనే టెక్నికల్ సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మరి దీనిని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే దీనిని మనం ఒక ఎకరానికి 250 ml చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క ధర కూడా గమనించుకున్నట్లయితే దీని యొక్క ధర మనకి మార్కెట్లో 600 నుండి 650 రూపాయల్లో మాత్రమే రావడం జరుగుతుంది. మరి ఈ కీఫెన్తో కాంబినేషన్గా మనము స్ప్రే చేయబడిన మందు ఇంకోటి వచ్చేసి ఇది కూడా మనకి పిఐ కంపెనీ మీద ఫాస్ట్మెంట్ అనేది. దీనిలో మనము టెక్నికల్ గమనించుకున్నట్లయితే ఇథైన్ అనేది మనకి 50% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మనకి దీనివల్ల మనకి నల్లులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. పచ్చ నల్లి అయినా సరే, ఎర్ర నల్లి అయినా సరే, అదేవిధంగా పేను బంకనైనా సరే ఈ యొక్క ఫాస్మేట్ అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మనం ఒక ఎకరానికి 250 మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కనిపిస్తున్న మందు వచ్చేసి మనకి 5 అంటే హాఫ్ లీటర్. దీన్ని మనం 2 ఎకరాలకి మందు అనేది స్ప్రే చేయడం జరిగింది. రైతులు అనేది ఈ విధంగా కన్ఫ్యూజ్ కాకండి. తర్వాత మరి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకి 300 రూపీస్ లోపలే రావడం జరుగుతుంది. 250 మిల్లీలు మనం ఒక ఎకరానికి మనం అయితే ఒక ఎకరానికి మరి 250 మిల్లీలు అంటే మరి అన్ని మందు ఎన్ని గన్నులుగా మనము స్ప్రే చేసుకోవాల్సి అంటే మనం ఒక దానిని 250 మిల్లీని మనము ఒక ఎకరానికి 6 గన్నులుగా స్ప్రే చేసుకోవచ్చు. మరి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ రైతులకు అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అదేవిధంగా నేను చెప్పిన విధంగా మీకు అర్థమైంది అనుకుంటే మనము మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మరిన్ని మందులను స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిన మందులను మాత్రమే మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. Thank you.